హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 20 x 27 ఈ డైమెన్షన్లో కనుక సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ప్రజెంట్ రేటు ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి 60 గజాలు వస్తుంది. అంటే సెంటులు కన్వర్ట్ చేస్తే 1.2 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే 7.5 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం స్క్వేర్ ఫీట్ లో కన్వర్ట్ చేస్తే 540 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. ఈ 540 స్క్వేర్ ఫీట్ లోనే మన గ్రౌండ్ ఫ్లోర్ అనేది సింగిల్ బెడ్రూమ్ కట్టుకుంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. నేను చెప్పే ఖర్చు అనేది ఒక అంచనా మాత్రమే. పూర్తి ఖర్చు అనేది మీ ఇంటి యొక్క ప్లాన్ మరియు మెటీరియల్ క్వాలిటీ అలాగే ప్రస్తుత మార్కెట్ రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ఒక అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి మనం ఈ 540 స్క్వేర్ ఫీట్లు అనేది మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 220 నుంచి 240 బ్యాగులు పెట్టే అవకాశం ఉన్నది. ఒక్కో బ్యాగ్ ధర అనేది 290 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో బ్యాగ్ ధర అనేది 40 రూపాయలు అనుకుంటే కనుక ఈ 220 బ్యాగులకు గాను సిమెంట్ అయ్యే ఖర్చు వచ్చేసి ఒక 77,000 రూపాయల వరకు సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూసుకున్నాం. స్టీల్ వచ్చేసి 2.2 నుంచి 2.4 టన్నులు పెట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 54,000 నుంచి 78,000 రూపాయల వరకు నడుస్తుంది అనమాట. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 65,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 2.2 టన్నులకు గాను స్టీల్ అయ్యే ఖర్చు వచ్చేసి 1,43,000 రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 50 నుంచి 55 టన్నులు పట్టే అవకాశం అనేది. ఒక్కో టన్ను ధర అనేది 1900 నుంచి 2200 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్క టన్ను ధర అనేది 2000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 50 టన్నులకు గాను 1,00,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ అనేది 20 నుంచి 25 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 20 టన్నులకు గాను ఒక 12,000 రూపాయల వరకు రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి 20 mm అయినా కానీ లేదా 40 mm అయినా కానీ మనకు వచ్చేసి 30 నుంచి 35 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధరని మనం 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 30 టన్నులకు గాను కంకర అయ్యే ఖర్చు వచ్చేసి ఒక 19,500 రూపాయల వరకు కంకరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ రాయి చూసుకుందాం. లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ 900 నుంచి ఒక 1000 రాయలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో రాయి ధర అనేది 16 రూపాయల నుంచి 19 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో రాయి ధర అనేది 17 రూపాయలు అనుకుంటే కనుక ఈ 900 రాళ్ళకు గాను మనకి బేస్మెంట్ రాయి ఖర్చు వచ్చేసి 15,300 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి 7,500 నుంచి 8,000 ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. ఒక్క ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 11 రూపాయల 80 పైసలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క ఇటుక ధరని మనం 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 7,500 ఇటుకలకు గాను ఒక 75,000 రూపాయల వరకు ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్, అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. ఈ 60 గజాలుగా అనేది మనకి 4 డోర్లు, అదేవిధంగా ఒక 5 కిటికీలు అయితే మనం సింగిల్ బెడ్రూమ్ కాబట్టి వేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్ గా ఫైనల్ ఫిట్టింగ్ వరకు మొత్తం వచ్చేసి మనకి 1,10,500 రూపాయల వరకు మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ మొత్తం ఈ టోటల్ గా ఈ 60 గజాలకు గాను మనం లోపల వరకు వేసుకుంటే గనక 800 స్క్వేర్ ఫీట్ వచ్చే అవకాశం అనేది. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 50 రూపాయలు తెచ్చుకుంటే కనుక మనకి మొత్తం టోటల్ గా బండలకి ఖర్చు వచ్చేసి ఒక 40,000 రూపాయల వరకు బండలకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్, ఎలక్ట్రికల్ మొత్తం టోటల్ గా మనకి కంప్లీట్ గా ఒక 70,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ చూసుకుందాం. ఫాల్ సీలింగ్ అనేది ఒక బెడ్రూమ్ కి, హాల్ కి, అదేవిధంగా చిన్న పోర్ట్కోకి మనకి సింపుల్ గా చేయించుకుంటే కనుక ఒక 27,000 రూపాయల వరకు ఫాల్ సీలింగ్ కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్ కి, సేఫ్టీ గ్రిల్ కి ఒక 20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి మెట్లకి రైలింగ్ చేయించుకుంటే కనుక ఒక 15,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ అనేది ఒక 65,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్. ఈ మొత్తం చూసుకుంటే కనుక మెటీరియల్ అన్ని వచ్చేసి టోటల్ గా 7,89,300 రూపాయల వరకు మనకి మెటీరియల్ కాస్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఒక స్క్వేర్ ఫీట్ అనేది ప్రజెంట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఏరియా చిన్నది కాబట్టి మనం వచ్చేసి ఒక స్క్వేర్ ఫీట్ అనేది 380 రూపాయలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్ గా మనకు వచ్చేసి సెంటరింగ్ వర్క్, తాపీ మేస్త్రి వర్క్ టోటల్ గా 2,05,200 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం గుంతలు మట్టి లెవెలింగ్ కి అంటే మాక్సిమం మనకి ఈ 60 గజాలకు గాను ఒక 6 పిల్లర్స్ అయితే రావడం జరుగుతుంది. మొత్తం టోటల్ గా 21,600 రూపాయల వరకు మనకి గుంతలు మట్టి లెవెలింగ్ కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి అంటే ఫుటింగ్ నుంచి స్లాబ్ వరకు మొత్తం టోటల్ గా వచ్చేసి మనకి ఒక 18,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వరకు వచ్చేసి ఒక 16,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ అండ్ ఎలక్ట్రికల్ వచ్చేసి ఒక 25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ వేయడానికి లేదా మార్బుల్స్ అయినా కానీ అదేవిధంగా బాత్రూమ్ టైల్స్ కి మొత్తం టోటల్ గా కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్. ఈ మొత్తం చూసుకుంటే గనక 3,20,800 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 7,89,300. టోటల్ గా మన కాస్ట్ వచ్చేసి 11,10,100 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మొత్తం మనకి టోటల్ ఖర్చు అనేది. అదేవిధంగా ఇది కాకుండా 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదన్నా మిస్ అయిన ఐటమ్స్ కైనా కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,11,010 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం టోటల్ గా బిల్డింగ్ కాస్ట్ చూసుకుందాం. టోటల్ గా బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 12,21,110 రూపాయల వరకు అవుతుంది. అంటే దగ్గర దగ్గర మనకి 12 లక్షల నుంచి 12,50,000 రూపాయల వరకు ఒక 60 గజాల్లో ఇల్లు కట్టుకోవడానికి అయ్యే ఖర్చు. ఇది మీ ఏరియాని బట్టి కొంచెం అప్ అండ్ డౌన్ కావచ్చు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.